4000 పింఛన్ వస్తుందా?
ఎవరికి ఇచ్చిండు 4000 పింఛన్?
4000. నీకు?
మాకు పింఛనా ఏమన్నా?
ఎంత వస్తుంది?
ఏందో అది కాదు, మనకు ఈ పేరేంది, 2000 2000 ఇస్తామని ఇచ్చిండా రేవంత్ రెడ్డి? ఈయన ఇయ్యలే కదా, అవి ఇవ్వనే ఇయ్యలేదు. ఆ పింఛన్ లేని లేదు.
ముసలోళ్ళందరికీ 4000 పింఛన్ ఇస్తా అన్నా, మా అమ్మలు మా పెద్దమ్మలు అందరికీ 4000 పింఛన్ ఇస్తున్నా.
ఇస్తా అన్నాడు. పింఛన్ లేదు, 2000 లేదు, 1000 లేవు.
బస్సులోనైతే టికెట్ పైసలు మిగులుతున్నాయి ఇక.
ఒవ్వడు పోతుండు? ఎందుకు పెట్టిండు ఆ బస్సు? దేనికి పెట్టిండు ఆ బస్సు? ఉన్నోళ్ళకి పోతుర్రు. మా సంటలు పెట్టన్న పోతా ఎక్కుదామంటే దవుక్కున ఆధార్ కార్డు మర్చిపోయి పోతే ఏమైతుంది? 500 కట్టమంటారు. దవుక్కున ఎక్కినాం అనుకో, అది తీసుకొని చీటులు ఏవంటే నిలబడు, అది అడుగుతుండు. ఏమన్నా కాలేజీ ఫీజు పిల్లలకు అవసరం వస్తుందా? దేనికి అవసరం వస్తుంది? ఎవడో పోతుర్రు, ఎవడో వస్తుండు.
ఫ్రీ బస్సు వాళ్ళకి ఎక్కడ వస్తలేదు.
నే ఊళ్ళకి
అది ఇప్పుడు దాని ఏమంటారు, గర్భిణీలకు డెలివరీ అయితే కేసీఆర్ కిట్లు వచ్చేది అప్పట్లో, ఇప్పుడు వస్తున్నాయా?
వసలు అవి కూడా వసలు, అయ్యి వసలు.
మీ ఇంట్లో వాళ్ళకి వస్తుంది పింఛన్, నీకా తాతగా?
తాతకు.
ఎంత వస్తుంది?
2000.
అగో 4000 ఏం లేదా?
4000 చెప్పిండు, 2000 ఇస్తానికే ఇంకా ఆయన
2 ఏళ్ళు అయిపోయింది.
2000 ఇస్తానికే కింద మీద పడుతుండు, ఇంకా ఆయన 4000 ఇస్తాడు.
ఇయ్యడా?
ఇస్తాడా?
ఈసారి జూబ్లీహిల్స్ లో గెలిపిస్తే ఇస్తాడేమో.
ఆయన ఇచ్చటే ఇస్తే గెలిపిద్దు.
ఇస్తలేడు.
ఇస్తలేడు.
ఆయన ఇచ్చిందా? ఇంత ముందుకు ఆయన ఇచ్చిందా? కేసీఆర్ ఇచ్చిందా?
కేసీఆర్ గా అయ్యే 2000.
ఆయన ఇచ్చిన 2000.
ఆయన
ఎట్లా ఉంది అప్పుడు 10 ఏళ్ళు చూసినావు నువ్వు, ఇప్పుడు ఈ 2 నెలలకి వెళ్ళి కాంగ్రెస్ పరిపాలన చూస్తున్నావు రేవంత్ రెడ్డిది. అప్పుడు కేసీఆర్ ఎట్లా వెళ్ళిండు, రేవంత్ రెడ్డి ఎట్లా వెళ్తుండు?
అప్పుడున్నదే ఇప్పుడుంది. ఇంకా కేసీఆర్ ఏమి రేవంత్ రెడ్డి ఏమి ఎక్కువ పెట్టలేదు, కేసీఆర్ ఏం తక్కువ చేయలేదు. కేసీఆర్ ఎంత వరకు వచ్చిండో అంతవరకు ఆగింది.
ఆయన వేసిన దాకానే ఆగింది ఇక.
ఆయన చేసిన పని అంతవరకు ఆగింది.
ఈయన వచ్చి ఏం చేయలే.
ఈయన వచ్చి ఏం చేయలేదు.
ఏడేసిన గొంగడు ఆయనే ఉందా?
అన్నే ఉంది.